శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్. స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః.
నాన్నగారు నాన్నగారు నేను నమాజ్కు వెళ్ళొస్తాను.
నాన్నగారు నాన్నగారు నేను చర్చికి వెళ్ళి ప్రార్థన చేసి వస్తాను.
యతో ధర్మస్తతో జయః.
నానా, నేను గుడికి వెళ్ళాలి, నాకు ఒక ఐదు వందల రూపాయలు ఇవ్వండి నాన్న.
గుడికెళ్ళడానికి ఐదు వందలు ఎందుకు బాబు?
అయ్యో నాన్నగారు, పార్కింగ్ టికెట్ యాభై రూపాయలు, కొబ్బరికాయలు పూలు వంద రూపాయలు, అర్చన టికెట్ రెండు వందల రూపాయలు, అక్కడ హుండీలో వేయడానికి వంద రూపాయలు, లడ్డు యాభై రూపాయలు, ఇన్ని ఖర్చులు ఉన్నాయి నాన్నగారు.
అందుకేనేమో మీ అన్నలిద్దరూ మతం మారిపోయారు.
మారడానికి కారణం గుడిలో జరుగుతున్న వ్యాపారాలే కాదు, అన్నేలు చేస్తున్న వ్యాపారాల్లో పాపాలు చేయడం అలవాటు చేసుకున్నారు. వాళ్ళు ఎంచుకున్న మతంలో ఒక మతమేమో పాపాలు చేయమంటుంది, ఇంకో మతమేమో ఆ పాపాలనే క్షమిస్తుంది. కానీ హిందూ ధర్మంలో మాత్రం పాపం చేస్తే ధర్మం పేరుతో శిక్షిస్తుంది. అదే ముఖ్య కారణం. ఇక ఆలయాల్లో జరుగుతున్న అక్రమాలకు కూడా ఏదో ఒక రోజు అంతం ఉంటుంది నాన్న. ధర్మాన్ని కాపాడడానికి గుళ్ళో ఉన్న దేవుడు ఏదో ఒక రోజు బయటికి వస్తాడు నాన్న. అప్పటి వరకు వేచి చూడడమే.
సరే నాన్న, ఆ టేబుల్ మీద పర్సులో డబ్బులుంటాయి, వెళ్ళి తీసుకో.
sanatana dharma అంటే అన్ని మతాలకి ఆది గురువు. హిందూ ధర్మం అంటే దేవుడిని అమ్ముకోవటం కాదు, దేవుడిని నమ్ముకోవటం. ఎప్పటికైనా ఆ దిశగా అడుగులు పడతాయని ఆశిస్తూ మా ఈ షార్ట్ ఫిల్మ్ మీకు నచ్చినట్లయితే మరిన్ని కార్యక్రమాలు చేయడానికి మమ్మల్ని మీరు ఈ వీడియోని షేర్ చేయటం ద్వారా, అలాగే ఆర్థికంగా మాకు చేయూతని ఇవ్వటం ద్వారా ప్రోత్సహించండి. మా ఫోన్పే లేదా Google Pay number eight triple three nine zero nine eight seven six.